ఆదివారం మందిరానికి వస్తారా? మరలా వచ్చే ఆదివారం పాస్టర్ గారిని కలవటం. ఆ ఆదివారం చర్చికి వచ్చినప్పుడు పాస్టర్ గారు మనోడుకు పాటిచ్చాడా? పాస్టర్ గారు బతికినట్టు లెక్క. ఒకవేళ అవకాశం లేక టైం సరిపోక మనోడుకు పాట లేదా, పాస్టర్ గారిని సిలువుకెక్కించకపోతే నన్ను అడగండి. అరే సంఘానికి వస్తారా? అసలు సమాజంలో ఏం జరుగుతుంది? క్రైస్తవ్యం మీద జరుగుతున్న పరిస్థితులు ఏంటి? ఇలాంటి పరిస్థితుల్లో సంఘాలను ఎంత చక్కగా కాపాడుకుంటూ దేవుని రాజ్యాన్ని విస్తరింపచేయాలో అన్న ఇంకిత జ్ఞానం మర్చిపోయి సంఘాలలో కొట్లాట, సంఘాలలో వివాదం, చచ్చుబడిన అవయవాలు చాలా ఎక్కువ. నామకార్థంగా బ్రతికే క్రైస్తవుడు ఎక్కువైపోయాడు. పేరుకు క్రైస్తవుడే, క్రీస్తు లేని క్రైస్తవులు లోకంలో ఉండటాన్ని బట్టి దేవుని రాజ్య విస్తరణ ప్రజల మధ్యలో జరగట్లేదు. క్రైస్తవ జనమా, సువార్తని గండ్రగొడ్డలి చేతబుని ఏ సువార్త ప్రకటించావో ఆ సువార్తే నీ ప్రవర్తన యుండునుగాక. చప్పట్లు కొడుతూ ప్రభు వారికి స్తోత్రాలు చెప్దాం.